భారతదేశంలో ప్రైవేట్ ప్రాక్టీస్ డెంటిస్ట్రీని విప్లవాత్మకంగా మార్చాలనే దృష్టితో వేగంగా విస్తరిస్తున్న డెంటల్ కేర్ నెట్వర్క్లలో ఒకటైన కాస్మో డెంటల్ గ్రూప్ హైదరాబాద్లో ఈ రోజు తన కొత్త ఫ్రాంచైజీని ప్రారంభించింది. ఈ ప్రారంభోత్సవ వేడుకకు ఎమ్మెల్యే డాక్టర్ సంజీవ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీరితోపాటు అధ్యక్షులు డాక్టర్ నరసింహ స్వామి పాల్గొన్నారు. అలాగే హైదరాబాద్లోని పలువురు సీనియర్ డెంటిస్టులు, విద్యావేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాస్మో డెంటల్ గ్రూప్ తన ప్రత్యేకమైన FOFO model కింద హైదరాబాద్లో 5 కొత్త ఫ్రాంచైజీ క్లినిక్లను అధికారికంగా ప్రారంభించినట్లు ప్రకటించింది. ఈ సందర్భంగా కాస్మో డెంటల్ గ్రూప్ డైరెక్టర్ మాట్లాడుతూ ఇది భారతదేశంలోని అత్యుత్తమ క్లినికల్ నిపుణులను ఒక చోట చేర్చే బ్రాండ్. అత్యాధునిక టెక్నాలజీతో పేషెంట్స్‌కు ఉత్తమ సౌకర్యాలను అందించడమే మా లక్ష్యం. ఇండియన్ డెంటిస్ట్రీలో ఇది కొత్త అధ్యాయానికి దారి తీస్తుంది అని అన్నారు.